2014 2012 నాకు సుధి ఎక్కడ ఉంది?
చదువు లేదా?
ఆ సుధి లేక ఇవాళ అయితే అప్పుడు మా అన్నలు గుర్తులు కొట్టుకుపోయాయి, నా గుర్తు కొట్టుకుపోయింది. అయితే నేను ఏం చేయాలి, మా ఆవిడ మీద అనుమానకం అయిపోయి చాలా జాబు పెరిగిపోయి వేసుకోలేకపోయాను. మా అన్నలు ఆరుగురు తాటాకు ఏ తాకు వేసుకున్నారు. వేసుకొని మా ఆవిడ నా గుర్తు మీద ఏమీ వేసుకోలేకపోతే ఊరు చేతగానుడా, ఊరు ఇలాంటోడా అలాంటోడా, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా బోర్డు ఉంటాయి అంటే శుభ్రవాతాలు. అయితే శుభ్రవాతాలు అయితే వేసుకోలేకపోయాను కదా. మా ఊరు ముండ్ల పోయినందుకు.
ఏం పేషెంట్?
మొండ్ల పేరెంట్ గారు, మండల పేరెంట్ గారు అనాలి.
అదేనండి ముండ్ల పోయినండి గారు,
మొండ్ల పేరెంట్ కాదు, మండల పేరెంట్ గారు అనాలి.
మండలం ప్రెసిడెంట్ గారు అన్నారు.
అదే మండల పోయినండి గారు.
అది
ఏమండి మండల పోయినండి గారు, మా అన్నలు ఆరుగురు, మా వదిన ఆరుగురు ఓట్లేదు గెలిపించాం కదా, మరి నా గుడిసె మాట ఏంటని అడిగితే ఊరే ఏదో చర్చించోడుగా.
అవును గెలిపించాం. నాకు నచ్చిన పేరు పెట్టాడే.
మరి ఇదేనమ్మా మర్యాద ఇచ్చే కదా మర్యాద.
ఆ మాట నిజమే.
ఊరే ఏదో చర్చించోడుగా, నేను ఇంకా పదలో దిగిపోతున్నాను, పదలో ఉండ వస్తే రేగు చెట్టు ఏదో ఎద్దును ఇప్పుడు అందరూ తీసేసి.
అవునా, కొడుకుని అలా అంటావా?